సంగారెడ్డి జిల్లాలో అమానవీయ ఘటన చోటు చేసుకుంది. కొందరు ఆకతాయి యువకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఛత్రపతి శివాజీ ఫోటోలతో కూడిన చిత్రాలను మార్ఫింగ్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఛత్రపతి శివాజీ పాదాలకు నమస్కరిస్తున్నట్టు ఫోటోలను మార్ఫింగ్ చేస్తూ తమ ఇన్స్టాగ్రామ్లో అంబేద్కర్ శివాజీ కాళ్ళు మొక్కినట్టు ఫోటోలు క్రియేట్ చేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడంతో అది వైరల్గా మారి వివిధ సోషల్ మీడియా గ్రూపుల్లో షేర్ చేయడంతో ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనపై దళిత సంఘాలు భగ్గుమన్నాయి. ద- ఈ దారుణ ఘటనకు పాల్పడ్డ నిందితులను గుర్తించి అరెస్టు చేయాలంటూ డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలోనూ జోగిపేట దళిత సంఘాల నేతలు జోగిపేట పోలీస్ స్టేషన్లో ఎస్ఐ పాండుకు ఫిర్యాదు చేశారు. అంబేద్కర్ను అవమానించిన వారిని కఠినంగా శిక్షించాలి అంటూ కోరారు. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ ఘటనపై స్పందించిన జిల్లా పోలీసు యంత్రాంగం తక్షణ చర్యలకు ఉపక్రమించింది. సంగారెడ్డి గొల్లగూడెం అరుణ్ యాదవ్, కొ- ఉత్తరపల్లికి చెందిన లల్లు యాదవ్లను అదుపులోకి తీసుకున్నారు. ఆకతాయి యువకులు తమ ఇన్స్టాగ్రామ్లో అంబేద్కర్, శివాజీ కాళ్ళు మొక్కినట్టు ఫోటోలు క్రియేట్ చేసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడాన్ని పోలీసులు సీరియస్గా తీసుకున్నారు. ప్రజల మనోభావాలు దెబ్బతినేలా రెచ్చగొడుతూ సోషల్ మీడియా వేదికగా పోస్టింగ్స్ చేస్తే కఠిన చర్యలు తప్పవని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అందోల్ మండల దళిత సంఘాల నేతలు పాల్గొన్నారు.
కొండాపూర్ మండలంలో కొందరు యువకులు అంబేద్కర్ విగ్రహాన్ని అగ్ర అంబేద్కర్ విగ్రహాన్ని ఛత్రపతి శివాజీ పోయి కాళ్ళు ఛత్రపతి శివాజీ కాళ్ళు మొక్కుతున్నట్టుగా మాడిఫై చేసి దాన్ని సోషల్ మీడియాలో పెట్టడం ద్వారా అంబేద్కర్ను అవమానించినట్టుగా మేము భావిస్తూ ఆ అట్లాంటి పోస్టులు మార్ఫింగ్ చేసిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి మహనీయుల విగ్రహాలను అవమానపరచడం సరైన నిర్ణయం కాదు. ఎందుకంటే అంబేద్కర్ అనేవాడు అందరివాడు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్ల అందరూ ఆ ఫలాలు అనుభవిస్తూ ఉన్నారు. రాజ్యాంగం అనేది ప్రతి ఒక్కరికి, ఈ భూమి మీద పుట్టిన భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఆ రాజ్యాంగ ఫలాలు అందుతూ ఉన్నాయి. అట్టి విషయంలో ఇట్లా అంబేద్కర్ను అవమానించే విధంగా చేసిన మార్ఫింగ్ చేసిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అతనిపై అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా సోషల్ మీడియాలో ఇట్లాంటి అసాంఘిక శక్తులను అరికట్టడం కోసం పోలీసు యంత్రాంగం చట్టపరమైన చర్యలు తీసుకొని వారిని తొందరగా అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ఏదైతే సోషల్ మీడియాలో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న దుష్ట శక్తులను వెంటనే అరెస్టు చేసి వారిని రిమాండ్ చేయాలని మేము ప్రజా సంఘాల తరఫున మేము జోగిపేట పోలీస్ స్టేషన్లో ఒక వినతి పత్రం వేయడం జరిగింది. జిల్లాల్లో కాకుండా రాష్ట్రంలో ఎక్కడైనా అంబేద్కర్ విగ్రహాలపైన కానీ అంబేద్కర్కు సంబంధించినటువంటి వ్యక్తులపైన కానీ దాడులు జరుగుతూ ఉన్నాయి. వీటిని మేము ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి చర్యలు కాకుండా ప్రతి అంబేద్కర్ విగ్రహానికి దగ్గర ఒక రక్షక భటులను నియమించి కాపలాదారులను నియమించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇట్లాంటి శక్తులకు, అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న దుష్ట శక్తులను కఠినంగా శిక్షించి వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని మేము ప్రజా సంఘాల తరఫున ఈరోజు మేము డిమాండ్ చేస్తూ జోగిపేట పోలీస్ స్టేషన్లో ఏదైతే మార్ఫింగ్ చేసి అంబేద్కర్ విగ్రహానికి అంబేద్కర్ ఫోటోను మార్ఫింగ్ చేసి అవమానానికి చేసినట్టుగా మేము భావిస్తూ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని జోగిపేట పోలీస్ స్టేషన్లో మేము ఫిర్యాదు చేయడం జరిగింది.
ఈరోజు సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండల యువకులు అంబేద్కర్ గారిని అంబేద్కర్ గారు ఛత్రపతి శివాజీ కాలు మొక్కుతున్నట్టుగా సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్లో మార్పింగ్ చేసి ఫోటోలను సోషల్ మీడియా వ్యాప్తంగా వైరల్ చేశారు. ఇలాంటి అసాంఘిక చర్యలు జరిగితే పోలీస్ యంత్రాంగం కానీ అంబేద్కర్ ఇజంలో ఉన్నటువంటి ప్రతి యువకుడు దీన్ని ఖండిస్తూ ఇలాంటి అసాంఘిక చర్యలు జరగకుండా చూడాలని, ఒకవేళ ఇదే విధంగా పునరావృతం అయితే దళిత సంఘాలు కానీ ప్రజా సంఘాలు కానీ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంబేద్కర్ అయినా అని ఛత్రపతి శివాజీ అయినా ఒక మహాపురుషులు, మహామేధావులు. వాళ్ళను వీళ్ళను వీళ్ళను వాళ్ళను కించపరిచే విధంగా పోస్టులు పెట్టిన వాళ్ళను ఇమ్మీడియట్లీ వాడు ఎవడైనా సరే తక్షణమే అరెస్టు చేయాలి. వాడు వేరే కులాస్తుడైనా వాడు ఎవడైనా సరే అట్రాసిటీ కేసు పెట్టాలి. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి ఎంబడే అరెస్టు చేయవలెను. జై భీమ్.